శ్రీరామ్, జై శ్రీరామ్. మన అందరికీ తెలిసిందే, ఈ katti padmarao అనే ఒక గాడిద, katti padmarao అనే ఒక గాడిద పిచ్చి కూతలు కూసింది. సాక్షాత్తు ఈ దేశానికి ఆత్మ అయిన శ్రీరామచంద్ర ప్రభుని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ, దూషిస్తూ, అవమానిస్తూ, హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ వాడు ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియో ఎప్పుడు పెట్టాడంటే, ఎప్పుడైతే అయోధ్య రామ మందిరాన్ని నిర్మించి విగ్రహ ప్రతిష్ట ఎప్పుడైతే జరిగిందో ఆ రోజు నుంచి వాడు ఒక వీడియో పెట్టాడు. వాడు రాముణ్ణి మనం ఎంతో కోట్లాది మంది, ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఆరాధిస్తున్న మన శ్రీరామచంద్ర ప్రభువుని దారుణంగా మాట్లాడుతూ వీళ్ళందరూ, వీళ్ళే కాదు ఈ అంబేద్కరిస్టులు అనే వాళ్ళందరూ కూడా ఈరోజు Hindu ధర్మాన్ని, మన దేవి దేవతలను, మన మనోభావాలను దెబ్బతీస్తూ నోటికొచ్చిన విధంగా వీడియోలు పెడుతున్నారు. నేను ఒక Hindu దళితుణ్ణి, ఎస్సీ మాల, నేను ఒక హిందూని. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే, ambedkar బ్రతికుంటే నేను ambedkarకు కొన్ని ప్రశ్నలు వేయదలుచుకున్నాను. నేను ఆ ప్రశ్నలకు ఈ మా సంస్థ లెటర్ ద్వారా ఒక 5 ప్రశ్నలు నేను ambedkar వేయదలుచుకున్నాను. నేను ఆ ప్రశ్నలు ఏంటో మీకు ఒకటి అడుగుతా. ఇప్పుడు ఎవరైనా సరే ఈ దేశంలో ఉన్న ఏ అంబేద్కరిస్ట్ అయినా సరే మా ఫోన్ నంబర్లు ఉన్నాయి, మా అడ్రస్లు ఉన్నాయి, మాకు దమ్ముంటే మేము అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పండి. బహిరంగ లేఖ ద్వారా ambedkarని నేను నిలదీస్తున్న నికాసైన Hindu దళితుని నేను రాజ్యాంగ నిర్మాతగా పిలువబడుతున్న బిఆర్ ambedkar గారిని ఆదర్శంగా తీసుకున్నాం, ఆయన మార్గంలో ప్రయాణిస్తున్నాం. మేము అంబేద్కరిస్టులమని చెప్పుకుంటూ రాజ్యాంగాన్ని నెత్తిన పెట్టుకున్న రాజ్యాంగంలోని శ్రీరాముని చిత్రపటాలు శ్రీకృష్ణుడు శ్రీరాముని దూషిస్తూ, ఈ దేశంలో మెజారిటీ ప్రజలైన హిందుత్వాన్ని దూషిస్తూ ఒక రక్షణ కవచంలా ambedkarని వాడుకుంటున్న వ్యక్తులకు నువ్వేమైనా చట్టాలు ఇచ్చావా అంటే, మన మతాన్ని రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని అందరూ గౌరవించాలి. ఈ రాజ్యాంగంలో ambedkar మన రాముణ్ణి కృష్ణుణ్ణి కూడా చిత్రపటాలు ఉన్నాయి. అంటే రాముని కృష్ణుణ్ణి తిట్టాము అంటే రాజ్యాంగాన్ని కూడా అవమానించినట్లే, రాజ్యాంగాన్ని దూషించినట్లే. అలాంటి రాజ్యాంగంలో రాముడు కృష్ణ చిత్రపటాల నుంచి ఉన్నప్పుడు మరి రాజ్యాంగాన్ని రాముని కృష్ణుని ఏ విధంగా తిడతారు మీరు, ఏ విధంగా దూషిస్తారు? అలాగే రెండో పాయింట్ ఏంటంటే, ambedkar రాసిన రచన అంటూ రాముడు కృష్ణుడు రహస్యాలు, రిడిల్స్ ఆఫ్ రామ కృష్ణ అనే పుస్తకాన్ని అడ్డం పెట్టుకొని రాముణ్ణి కృష్ణుడిని కొందరు దూషిస్తున్నారు. కొందరు అంటే అంబేద్కరిస్టులు. ambedkar బొమ్మ పెట్టుకొని ambedkar బొమ్మ పెట్టుకొని Hindu మతం దూషిస్తున్న వాళ్ళు. నిజంగా ఆ పుస్తకాన్ని నువ్వే రాసావా అని ambedkar నేను అడుగుతున్నా. నువ్వు రాస్తే నువ్వు బతుకున్న కాలంలోనే ఆ పుస్తకాన్ని ఎందుకు ప్రచురించలేదు? నీకు ధైర్యం లేదా? నీకు ధైర్యం సరిపోలేదా? లేదా నీ పేరు మీద ఎవరినైనా రాసా, నీ పేరు మీద ఎవరైనా రాశారా? నువ్వు మరణించిన 30 ఏళ్ల తర్వాత ఎందుకు ప్రచురించారు ఆ పుస్తకాన్ని? అంటే ఇక్కడ రిడిల్స్ ఆఫ్ రామకృష్ణ అనే పుస్తకము నిజంగా ambedkar రాశాడా, లేకుంటే ambedkar పేరు మీద వేరే అంబేద్కర్ రాసి దాన్ని ప్రచురించారా అనేది నా ప్రశ్న. మూడో పాయింట్, కుల నిర్మూలన అనే పుస్తకం రాసిన నువ్వు రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ గా ఉంటూ కులాలకు రాజ్యాంగ భద్రత, చట్టబద్ధత ఎందుకు కల్పించావు? అప్పుడు ఎందుకు కులాలు లేని రాజ్యాంగం గురించి ప్రయత్నం చేయలేదు? కుల నిర్మూలన చట్టాన్ని ఎందుకు రాయలేదు? పొద్దున్న లేవగానే కుల నిర్మూలన జరగాలని మాట్లాడుతున్న ఈ అంబేద్కరిస్టులు కావచ్చు, ఎవరైనా సరే, రాజ్యాంగం చెప్తుంది కులాలకు ఉండాలని, రాజ్యాంగం చెప్తుంది మతాలు ఉండాలని. మనం పుట్టినప్పటి నుంచి రాజ్యాంగం చెప్తుంది నువ్వు ఈ కుల పొడివేరా భయ్ అని స్పష్టంగా రాజ్యాంగం చెప్తుంది. నువ్వు గుడికి పోయినా నీ కులం అడుగుతలేరు, ఒక హోటల్ పోయినాక నీ కులం అడుగుతలేరు, నువ్వు ఒక సినిమాకి పోయినా కులం అడుగుతలేరు. కానీ ఏ గవర్నమెంట్ ఆఫీస్కు పోయినా నీ కులం ఏంది అని అడుగుతలేరా? మరి అడుగుతున్న కులము నీ కులం ఇది అని చెప్పినా రాజ్యాంగం చెప్తున్నప్పుడు మరి మీరు ఎవరు కులం గురించి మాట్లాడుతున్నారు? కుల దూషణ ఎందుకు చేస్తున్నారు మీరు? అవునా కాదా? ఈ క్వశ్చన్ నేను ambedkar అడుగుతున్నా. నాలుగో పాయింట్, ambedkar సిద్ధాంతాల పేరుతో ఈ దేశానికి సంఘ వ్యతిరేక శక్తులుగా తయారవుతున్న వ్యక్తుల బాధ్యత నువ్వు తీసుకుంటావా? ఐదోది, ఇది చాలా ముఖ్యమైన చూడండి. రాజ్యాంగ రచనలో భాగస్వామి ఉండి రాజ్యాంగం ఈ దేశం అమలులోకి వచ్చాక రాజ్యాంగాన్ని అవమానించేలా ఈ దేశ మెజారిటీ ప్రజలు పూజించే రాముడు, కృష్ణుడు, వినాయకుడు, శివుడు, గౌరీ మొదలు దేవి దేవతలకు వ్యతిరేకంగా బౌద్ధ ధర్మంలో బౌద్ధ సంప్రదాయానికి ఏ విధమైన సంబంధం లేని 22 ప్రమాణాలతో నువ్వు మతం మారిన సందర్భంలో అమాయక దళితుల మనసులో విషబీజాలు ఎందుకు నాటావు?
నువ్వు రాజ్యాంగానికి విలువ ఇవ్వకపోతే ఏ భారతీయుడైనా ఎందుకు గౌరవించాలి? ఈ ప్రశ్న ఏంటంటే, ambedkar గారు మతం మారుతున్నప్పుడు, బుద్ధిజంలో పోతున్నప్పుడు ఆయన 22 ప్రమాణాలు రాశారు, 22 రూల్స్. ఆ 22 ప్రమాణాలు ఏంటంటే, Hindu మతాన్ని, Hindu దేవి దేవతలను అవమానిస్తూ వాళ్ళని మొక్కొద్దు, వాళ్ళని ఏం చేయొద్దు అని చెప్పి, అంటే మొక్కొద్దు, ఇలాంటి ఎన్నో మాటలతోని ఆయన 22 ప్రమాణాలు రాశారు. ఆ ప్రమాణాలు ఎందుకు రాశావు? నువ్వే రాజ్యాంగంలో ఏం చెప్పినావు? ఒక మతాన్ని, ఒక కులాన్ని దూషించొద్దు అన్నావు. మరి అదే రాజ్యాంగ రచనలో నువ్వు ఒక భాగమైన నువ్వు, మరి అదే రాజ్యాంగంలో భాగమైన నువ్వు, మరి ఒక ఈ కులాన్ని ఎట్లా దూషిస్తున్నావు నువ్వు? Hindu దేవి దేవతలు ఎందుకు దూషిస్తున్నావు అనేది నా ప్రశ్న. ఇది ambedkar అడుగుతున్న ప్రశ్న. ఫైనల్ గా ఒకవేళ దీన్ని అంబేద్కరిజం అంటే, దీన్ని ambedkar వాదం అంటే, ambedkar వాదంగా పిలువబడితే ఇలాంటి అంబేద్కరిజం ఈ దేశానికి అవసరమా? Ambedkar వాదానికి తీవ్రవాదానికి ఏమైనా తేడా కనబడుతుందా? ఇది నేను ఇక్కడికి వచ్చి ambedkar కు స్వయంగా అడుగుతున్న ప్రశ్నలు. నిజంగా ambedkar బ్రతికుంటే ఈ ప్రశ్నలతో పాటు ఇంకా కూడా ప్రశ్నలు ఉన్నాయి, కానీ ఈ రోజు మాత్రం ఈ 5 ప్రశ్నలు అడుగుతున్నాను. ఇది ఈ రోజు
ప్రశ్న అడిగామంటే ఇది విగ్రహానికి ఏమైనా ఇస్తారా?
ఇస్తాం. ఒక 2 నిమిషాలు.
ప్రశాంతంగా చేస్తుంటే కూడా మీరు ఇబ్బంది చేయడం ఏంటి సార్?
10 నిమిషాలు. కరెక్టే కానీ లేదు, మీరు కొంచెం ఎన్నికనే వాళ్ళు లోపలికి వస్తారు. రోజు మీరు ఎన్నిక
సార్ అట్లా చెప్పండి సార్.
కొంచెం వెనక్కి వెళ్దాం.
విగ్రహం దగ్గరికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వెనక్కి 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 జరగండి ప్లీజ్, వెనక్కి జరగండి.
కొంచెం కొంచెం ప్లేస్.
మేము ప్రశ్నలు అడుగుతున్నాము, ఈ సమాధానాలు ambedkar చెప్తాడా, లేకుంటే ambedkar ని భుజాలను మీద ఎత్తుకొని అంబేద్కరిజాన్ని ఒక తీవ్రవాదంగా మారుస్తున్న వాళ్ళ ప్రతినిధులు ambedkar వాదులు కావచ్చు, వాళ్ళేదో నాకు సమాధానం చెప్తారు.
ambedkar
డూప్లికేట్ ambedkar, డూప్లికేట్ ambedkar.
ఎవరైనా సరే ఆ డూప్లికేట్ కావచ్చు, వర్జన్ అయితే డూప్లికేట్.
ఒరిజినల్ ambedkar ఇజాన్నే ప్రశ్నిస్తున్నాం.
ambedkar
అన్న అది ఒకసారి మైక్ చూడు.
అంబేద్కరిజం అనేది ఇక చెల్లుబాటు అయిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది అంబేద్కరిజం.
ఎక్స్పైరీ.
ఈ అంబేద్కరిజాన్ని పక్కన పెట్టాలి. నిజంగా ambedkar వాదులకు నేను ఒకటి చెప్తున్నా, మీరు నిజంగా బ్రతకాలనుకుంటే ఆ రాజ్యాంగం ప్రకారం బ్రతకండి. రాజ్యాంగం ఏం చెప్తుందో ఆ విధంగా బ్రతకండి. మతాలకు దూషిస్తూ దేవి దేవతలను, కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ మీరు ఇలా మాట్లాడితే ఊరుకోము. ఖచ్చితంగా చట్టపరంగానే కావచ్చు, మేము ఏ విధంగా అయినా కూడా చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
జై.
జై శ్రీరామ్.